విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబా నోటి నుండి జాలువారినటువంటి అమృత వాక్కులను ఆనాటి భక్తులు వారి జీవితాల్లో తూచా తప్పకుండా ఆచరణలో పెట్టేటువంటి వారు. ఈరోజు మనం కూడా శ్రీ sai సచ్చరితను సమగ్రంగా అర్థం చేసుకుంటే మన జీవితానికి కావలసినటువంటి అనేక విషయాలు బాబా మనకు బోధిస్తూ ఉంటారు. మనము బాల్యం నుండి వృద్ధాప్యం వరకు మనం ఏ విధంగా వ్యవహరించాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకుంటే మన జీవితం తరిస్తుందనేటువంటి అనేక విషయాలు బాబా శ్రీ sai సచ్చరిత ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. మనకు బాబా వాక్కులు, బాబా చెప్పినటువంటివి చాలా చిన్నవిగా అనిపించవచ్చు, ఏముందులే వాటిని ఆచరణలో పెట్టవచ్చు అనేటువంటిది మనందరం కూడా చాలా తేలిగ్గా తీసుకుంటాం. కానీ ఏదైనా ఒక్క దానిని ఆచరణలో పెడదామంటే ఏది కూడా సంపూర్ణంగా మనము ఆచరణలో పెట్టలేకపోతుంటాం. ఈరోజు మనం నిశ్చయించుకుంటాం, మనము ఎవరిని కూడా ద్వేషించకూడదు, ఎవరిని కోపగించుకోకూడదు అని చెప్పి అనుకుంటాం. కానీ అలా అనుకున్న కొద్దిసేపటికే మన మనసుల్లో ఇతరుల పట్ల ఒక ద్వేషభావము, అసూయను, కోపము ఇవన్నీ కూడా వస్తూనే ఉంటాయి. అంటే బాబా చెప్పినటువంటి దాన్ని చాలా చిన్న విషయాలను కూడా మనము ఆచరణలో పెట్టలేం. బాబా సశరీరంతో ఉన్నన్ని రోజులు కూడా అనేక మంది భక్తులు బాబాను దర్శించుకున్నారు. అలా దర్శించుకున్నటువంటి వాళ్ళలో బాబా యొక్క తత్వాన్ని, వారి యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకుంది చాలా తక్కువ పర్సంటేజ్. ఏ పూర్వజన్మ సంస్కారం ఉంటే తప్ప బాబా యొక్క బోధను అర్థం చేసుకోవడము అసాధ్యమైనటువంటి విషయం. ఒకసారి బాబా వద్దకు ద్వారకానాథ్ అనేటువంటి భక్తుడు వస్తారు. తను విద్యాశాఖలో పనిచేస్తాడు. అహ్మద్నగర్లో ఆ శాఖలో విధులు నిర్వహిస్తూ ఉంటారు. చందోర్కర్ గారు కూడా అక్కడే ఉండడం వల్ల ఇద్దరికీ పరిచయం ఏర్పడుతుంది. చందోర్కరు షిరిడీకి వచ్చేటప్పుడు ప్రతిసారి కూడా ఎవరో ఒక కొత్త భక్తుడు మాత్రం చందోర్కర్ గారు వెంట షిరిడీకి వచ్చేటువంటి వారు. ఒకసారి చందోర్కర్ గారు షిరిడీకి వెళ్తున్నానంటే ద్వారకానాథ్ కూడా క్రిస్మస్ సెలవులు కావడంతో షిరిడీకి వస్తారు. వారు ద్వారకామాయికి వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది. హారత్ తర్వాత భక్తులందరూ కూడా భోజనానికి సిద్ధమవుతుంటే ద్వారకానాథు, చందోర్కరు ఇద్దరూ కూడా భోజనానికి అక్కడ కూర్చుంటారు. చందోర్కర్కు ఒక అలవాటు ఉంది. మధ్యాహ్నం అన్నం పప్పు తినేటప్పుడు ఖచ్చితంగా నెయ్యి వేసుకొని తినాలనేటువంటిది చందోర్కర్కు ఉన్నటువంటి అలవాటు. అయితే అక్కడ మొత్తం పరిశీలిస్తే ద్వారకామాయిలో నెయ్యి లేదు.
చందోర్కర్ అంటారు, ద్వారకా బసకు వెళ్ళి ఎవరి దగ్గరైనా సరే నెయ్యి ఉంటే తీసుకురా అని అంటాడు. అది విన్నటువంటి బాబా ద్వారకాను వెళ్ళడానికి అనుమతి ఇవ్వలేదు. వద్దు, కూర్చో, మన వద్ద లేనటువంటి వస్తువును ఇతరుల వద్ద నుంచి మనం స్వీకరించకూడదు, ఇతరులను అడగకూడదు అని చెప్పి అని అంటాడు. అది బాగా ద్వారకానాథ్ మనసులో నాటకపోతుంది. అలా బాబా చెప్పినటువంటి మాటను తను స్మరిస్తున్నా కొద్దీ ద్వారకామాయిలో నెయ్యే లేదు, వీళ్ళందరూ కూడా అన్నం పప్పు కలుపుకొని తింటున్నప్పుడు ద్వారకామాయి అంతా కూడా ఆ నెయ్యి వాసన గుమగుమలాడుతూ సువాసనలు వెదజల్లింది. దాన్ని గమనించినటువంటి ద్వారకానాథు ఏమర్థం చేసుకుంటాడంటే, అసలు ఇక్కడ నెయ్యే లేదు, కానీ ఆ నెయ్యి సువాసనల వల్ల మనం నెయ్యితోనే పప్పు అన్నం భుజిస్తున్నామనేటువంటి ఫీలింగ్ మనకు కలిగింది. సద్గురువు ఎంత గొప్పవాడు, సద్గురువు కేవలం వస్తువులను మాత్రమే ఇయ్యడు, ఆ వస్తువులకు అతీతమైనటువంటి ఆనందాన్ని ఇస్తాడు. నెయ్యి లేకపోతే ఏమిటి, ఆ సువాసనలతో అన్నం పప్పు ఎంత రుచిగా మారిపోయింది అని చెప్పి ఎంతో ఆనందపడతాడు. బాబా చెప్పినటువంటి ఆ మాట, నీ వద్ద లేనటువంటి వస్తువు ఇతరుల వద్ద నుంచి తీసుకోకూడదు అనేటువంటి దాన్ని తన జీవిత పర్యంతము ద్వారకానాథు అమల్లో పెట్టాడు. తన కుమార్తె వివాహము ఒక గొప్ప ధనవంతుల కుటుంబంతో కుదురుతుంది. వివాహాన్ని ఘనంగా చేయాలని చెప్పి వారు అడుగుతారు. అయితే తనకున్నటువంటి ఇల్లు ఒక సాధారణమైనటువంటి గృహం ముంబైలో. గతంలో తను ప్రభుత్వ ఉద్యోగిగా చేసినప్పుడు ఒక సంస్థానాధీశుడు చాలా దగ్గరగా ఉండేటువంటి వాడు. బంధువులు, స్నేహితులు అందరూ కూడా చెప్తారు, నీకు ఆ సంస్థానాధీశుడు తెలుసు కదా, వారి యొక్క దివాన్ను మన అమ్మాయి వివాహం కోసం అడుగుదాము, వియ్యంకుల వారి దగ్గర మన పరువు దక్కుతుంది, మన గౌరవం కూడా పెరుగుతుంది అని అంటారు. దాన్ని రాత్రంతా ఆలోచిస్తాడు. ఆలోచించి బాబా చెప్పినట్టు దివాన్ నాది కాదు, ఈరోజు ఆ దివాన్లో అంగరంగ వైభవంగా నా కూతురు పెళ్లి చేస్తే ఒక్కరోజు ఆర్భాటం కోసం నేను దివాన్ను ఎందుకు ఆ సంస్థానాధీశుణ్ణి అడగాలి? అలా కాదు, నాకున్నటువంటి నా ఇంటి ముంగిట్లోనే ఆ సంస్థాన్ దివాన్ కంటే కూడా గొప్ప అలంకరణతో నేను చెయ్యాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ముంబైలో ఉన్నటువంటి డెకరేషన్ చేసేటువంటి మండపాలు వేసేటువంటి వాళ్ళని పిలిచి తనకి ఏ విధంగా కావాలో చెప్పి చేయించుకుంటాడు. వియ్యంకుల వారు కూడా ఆ ఏర్పాట్లు చూసి సంతోషిస్తారు.
అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా నా జీవితంలో నా వద్ద లేనటువంటి దాన్ని ఇతరుల వద్ద నుంచి మనం తీసుకోకూడదు అనేటువంటి దాన్ని చాలా ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేశారు ద్వారకానాథ్. ఈరోజు మనందరం కూడా కోరుకునేది ఏంటంటే, మనకేం కావాలో మనకు తెలియదు. మనకేం తెలుసు అంటే పక్క వాళ్ళ వద్దల ఏ సౌకర్యాలు ఉన్నాయో, ఏ వస్తువులు ఉన్నాయో అవి మనకు కావాలి. దీంతోటే మన జీవితము చాలా అగమ్యగోచరంగా మారుతుంది. నీకు ఏమి కావాలో నీవే నిర్ణయించుకోలేనటువంటి స్థితిలో మనము జీవిత సార్థకతను ఏ విధంగా సాధిస్తాం? సద్గురువు ఒడిని చేరిన తర్వాత కూడా మనం చాలామంది పక్కవారికి ఉన్నటువంటి అనుగ్రహమే మనకు కావాలనుకుంటాం. మనం ముందుగా నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే మనకు ఏ అనుగ్రహం కావాలో మనం నిర్ణయించుకోవాలి. అంతే తప్ప పక్కవారికి జరిగినట్టే మనకు జరగాలని చెప్పి కోరుకోకూడదు. అంతేకాదు, మన కోరికలు కూడా ఎలా ఉంటాయంటే, మా పక్కన స్నేహితుడు కొడుకు అమెరికా వెళ్ళాడు, ఎంఎస్లో మంచి సీట్ వచ్చింది, నా కొడుకు కూడా అదే యూనివర్సిటీలో సీట్ రావాలి. అంటే పక్కవారు ఏదైతే పొందారో అదే మనం పొందాలనుకోవడము అవివేకమవుతుంది. ఇది చాలా సందర్భాల్లో మనకు ప్రమాదం కూడా సంభవిస్తుంది. ఏ అనుగ్రహమైనా సరే అర్హతను బట్టే ఉంటుంది. సద్గురువు వద్దకు వచ్చిన తర్వాత మనకు ఏ వస్తువు కావాలి, ఏ అనుగ్రహం కావాలనేటువంటి దాన్ని మాత్రం ఖచ్చితంగా మనము ఆ విషయాన్ని బాబాకు వదిలేసేయాలి. బాబాకు వదిలేస్తే మన జీవితము ఎంత అద్భుతమైనటువంటి పురోభివృద్ధి సాధిస్తుందంటే, నీకేమి కావాలో నువ్వు తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. అది ఎప్పుడు ఉండదంటే పక్క వాళ్లకు ఉన్నటువంటి దాన్నే పొందాలనేటువంటి కాంక్ష పోయినప్పుడు, నీకేం కావాలో నీకే తెలియనటువంటి స్థితి వచ్చినప్పుడు ఇక baba చూసుకుంటాడన్నీ కూడా. ఎందుకంటే జీవితమే సద్గురువు అయినప్పుడు, మన అవసరాలన్నీ సద్గురువు తీరుస్తారన్నప్పుడు ఇక మనకు ఏమి కావాలి అనేటువంటి ఆలోచన కూడా మనకు ఉండకూడదు. ఇంకా ఆ ఆలోచన చేసేటువంటి బాధ్యత సద్గురువు తీసుకుంటున్నాడు కాబట్టి ఇక మనం దాన్ని కూడా వదిలేయాలి. ఈ కష్టం కూడా మనల్ని పడనీయడు. మనకేం కావాలో తెలుసుకునేటువంటి కష్టాన్ని కూడా baba పడనివ్వడు. ఎప్పుడూ నీ మనస్సు నిర్మలమై ఇతరుల సౌకర్యాలు, ఆ సౌకర్యాలు, ఆ వస్తువులే నాకు కావాలనేటువంటి కాంక్ష పూర్తిగా నశించినప్పుడు, కేవలం సద్గురువు మాత్రమే నాకు కావాలనేటువంటి ఏకైక కాంక్ష కుదిరినప్పుడు అప్పుడు baba నీకు ఏది అవసరమో దాన్ని అందజేస్తారు. నీ జీవితానికి కావలసినటువంటి అద్వితీయమైనటువంటి ఆభరణాలు, అద్వితీయమైనటువంటి సంపద ఇవన్నీ కూడా ఇస్తారు. అది లౌకికపరమైనటువంటిది కావచ్చు, పారమార్థికపరమైనటువంటిది కావచ్చు. ఎవరు ఏది కోరుకుంటే అది baba తప్పకుండా అనుగ్రహిస్తారు. కొన్ని సందర్భాల్లో నాకు అనిపిస్తూ ఉంటుంది, సర్వము కూడా సాయికే అప్పచెప్పినప్పుడు ఆయన ఎలా మన యొక్క ప్రయాణాన్ని అద్భుతమైనటువంటి దారిలో పెడతారని చెప్పి. ఎందుకంటే నా జీవితంలోనే నేను చూసినటువంటిది, sai టీవీ ప్రారంభించినప్పుడు ఒక చిన్న గృహంలో, చిన్న స్థలంలో అద్దెకు ఉండేటువంటి ప్రాంగణంతో ప్రారంభమైంది. నిజంగా ఈరోజు ఇంత పెద్ద మందిరం వస్తుందని చెప్పి అస్సలు ఊహించలేదు. బాబాను ఏమడిగేటువంటి వాళ్ళమంటే, baba మమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకు 1వ తారీఖు రోజు జీతాలు ఇచ్చేటువంటి ఆ ధైర్యాన్ని మాకివ్వు, ఆ అనుగ్రహాన్ని ఇవ్వు, అదేవిధంగా ఈ కార్యాలయానికి అద్దె కట్టేటువంటి శక్తిని ప్రసాదించు, ఆ మార్గాన్ని నువ్వే చూపని చెప్పి అడిగేవాళ్ళం. ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ప్రణాళిక ప్రాజెక్టు అసలు ఎప్పుడూ కూడా మేము ఊహించినటువంటిది కాదు. ఈ వ్యవస్థను నువ్వు నడుపుకో baba, దీన్ని ఎలా నడిపిస్తే అలా ముందుకు తీసుకెళ్ళని చెప్పి అడిగాం. దాని ఫలితము ఈరోజు దాదాపు 9 సంవత్సరాలుగా మాతో పాటు కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి sai బంధువులందరూ కూడా చూస్తున్నటువంటిదే కదా. ఏ రోజు కూడా ముందు ప్రణాళిక చేసినటువంటిది కాదు. sai టీవీ ఇలా ముందుకెళ్ళాలి, ఇలా sai టీవీని నడపాలి, ఈ ప్రాంగణం మందిరం కట్టాలి, ఈ ప్రాంగణంలోనే sai టీవీ ఉండాలని చెప్పి అస్సలు ఏ రోజు కూడా ప్రణాళిక వేసినటువంటిది కాదు ఇది. మన జీవితంలో కూడా మన ప్రణాళికలు మనం వేసుకుంటే ఆ ప్రణాళికకు అనుగుణంగా baba అనుగ్రహం వస్తుంది. కానీ ఆ ప్రణాళికకే నువ్వు పరిమితం అవుతావు. మేము ఎప్పుడూ కూడా sai టీవీ ప్రణాళిక మేము తయారు చేయలేదు. baba కేవలం నడిపించుకుంటూ వెళ్ళడమే, ఆ ఎటువైపు నువ్వు నడిపిస్తావు అనేటువంటి నీ ఇష్టం అని చెప్పి బాబాకు వదిలేసాం. మన జీవితం కూడా అంతే. మన ప్రణాళిక, మన బుద్ధి ఎంత అంటే, సద్గురువు కంటే గొప్ప బుద్ధి మనం కలిగి ఉంటామా? గొప్ప ఆలోచన మనం కలిగి ఉంటామా? ఉండం కదా. అటువంటప్పుడు ఎందుకు మనం ప్రయాసపడడం? మన ప్రణాళికను ఆయనకు అప్పగించాలి, ఆయన రచించాలి. ఆయన రచించి, ఇగో నీకు ఈ సమయాల్లో ఇది వస్తే, ఇది ఇస్తే నీ జీవితం ధన్యమవుతుందని చెప్పి ఆయన నిర్ణయించాలి తప్ప మనం ఎవరము కూడా దాన్ని నిర్ణయించాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు చాలామంది సద్గురువును ఆస్వాదించకపోవడానికి, వారు మనకి ఏదైతే ఇవ్వదలుచుకున్నటువంటి అనుగ్రహాన్ని పొందకపోవడానికి కారణం ఏమిటంటే, మనం ఆల్రెడీ ముందుగా నిర్ణయం చేసుకోవడం వల్ల.
ఈ సమయానికి నాకు ఇది కావాలి, ఈ సమయానికి నేను ఇది సాధించాలని చెప్పి మనమే ముందుగా నిర్ణయించుకున్న తర్వాత baba ఏమనుకుంటాడంటే, నా వాడు నాకంటే గొప్పగా ఆలోచిస్తున్నాడు, తనకి ఏది కావాలో అది నిర్ణయించుకున్నాడు, కాబట్టి ఆ విధంగానే కానీ అని అంటాడు. ఇప్పుడు తండ్రి మాట 20 సంవత్సరాలు వచ్చేదాకా కొడుకు వింటాడు. 21 సంవత్సరం తర్వాత కొడుకు మాట తండ్రి వినాల్సి వస్తుంది. ఎందుకంటే కొడుకు 21 సంవత్సరం వచ్చేసరికి లోకమంతా చదివేశాను అనుకుంటాడు, వాడు చూసినటువంటిదే గొప్పదనుకుంటాడు, తండ్రికి ఏమీ తెలియదనుకుంటాడు. మన ప్రవర్తన కూడా అలానే ఉంటుంది. కొద్దిగా baba మార్గంలోకి వచ్చిన తర్వాత మనకేమి కావాలి, ఏమి మనం పొందాలనుకుంటున్నాం అనేటువంటిది baba ముందు పెట్టేస్తాం. మనదే కాదు, మన కొడుకుది, బిడ్డది, అందరిది పెట్టేస్తాం baba ముందు. baba ఇగో వీడు 10th class అయిపోగానే ఇది చదవాలి, ఇది చదవాలి, అది చేసేయాలి, ఇవన్నీ మనం ముందుగా నిర్ణయించుకుంటాం. అప్పుడు baba కూడా ఏమనుకుంటాడు, ఓహో నా కొడుకు ప్రయోజకుడు అయ్యాడులే, వాడికి ఏం కావాలో వాడు తెలుసుకుంటున్నాడు, సరే నడవని జీవితం అని చెప్పి baba కూడా చూస్తూ ఉంటాడు. అలా కాకుండా మన జీవితాన్ని బాబాకు అప్పగిస్తే ఎంత అద్భుతంగా మన జీవితాన్ని మనం ఆశించిన దానికంటే కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో baba ఉంచుతాడు. ఆ రోజు baba దగ్గరికి వచ్చినటువంటి భక్తులు baba అభిష్టం మేరకే నడుచుకున్నారు తప్ప వాళ్ళకంటూ సొంత ఆలోచనలు, ప్రణాళికలు ఏమీ లేవు. ధుమాల్ గొప్ప లాయర్ కదా, ఆయన baba మాటను అస్సలు మీరకపోయేటువంటి వారు. 1908వ సంవత్సరంలో తన భార్య చనిపోతుంది. భార్య చనిపోయిన తర్వాత ప్రతి నెల కూడా మాసికాన్ని పెడుతూ ఉండేటువంటి వాడు. ధుమాల్కు ఒక సందేహం కలిగింది, నా భార్య ఇంత త్వరగా వెళ్ళిపోయింది కదా, 35 సంవత్సరాలే ధుమాల్కు, భార్య ఇంకా 10 సంవత్సరాలు చిన్న వయసు, ఇంత చిన్న వయసులో తను వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపోయినటువంటి తన యొక్క ఆత్మను నేను శాంతింపజేస్తున్నానా? నేను ప్రతి నెలా పెట్టేటువంటి మాసికం ద్వారా ఆమె ఆత్మ శాంతిస్తుందా అనేటువంటి ఒక అనుమానం మనసులో ఉండిపోయింది. 5వ మాసికం అయిపోతుంది, 6వ మాసికం వస్తుంది. 6వ మాసికానికి వారం రోజుల ముందు ధుమాల్ షిరిడీకి వెళ్తాడు. వెళ్తే baba ధుమాల్తో అంటారు, ధుమాల్ ఈసారి నీ భార్య మాసికం షిరిడీలో పెట్టుకో, మాసికం దాకా ఇక్కడే ఉండంటాడు. తను శాస్త్రోక్తంగా 6వ మాసికాన్ని షిరిడీలో చేస్తారు. చేసి ద్వారకామాయికి వెళ్ళిన తర్వాత baba 11 రూపాయలు దక్షిణ అడుగుతాడు. ఆ 11 రూపాయలను ఇస్తాడు. ఇచ్చిన తర్వాత baba చెప్తాడు, ధుమాల్ నీ భార్య ఎంత అదృష్టవంతురాలంటే ఈరోజుతో నీ భార్య ఆత్మ శాంతించింది, తనకు ఉత్తమ గతులు ప్రాప్తించాయి అని అంటాడు. ఇక baba చెప్పిన తర్వాత తిరిగి ఎక్కడుంటుంది? ధుమాల్ baba పాదాలకు నమస్కరించి, baba, 6 నెలలుగా నేను పడుతున్నటువంటి మనోవేదనను ఇక్కడ నా భార్యకు మాసికం పెట్టించి నాలో ఉన్నటువంటి ఆ అలజడిని తీసివేశారు. చాలు baba, కొన్ని సంవత్సరాలు జీవితాన్ని పంచుకున్నటువంటి నా భార్య ఆత్మకు శాంతి కలిగిందంటే ఇంతకంటే మించినటువంటి తృప్తి నాకు లేదు అని చెప్పానంటారు. సరే, భార్య చనిపోయి సంవత్సరం అవుతుంది. అయిన తర్వాత స్నేహితులందరూ కూడా ఒత్తిడి చేస్తారు ధుమాల్ను పునర్వివాహం, రెండో వివాహం చేసుకోమని చెప్పి. ఎందుకంటే ఆ రోజుల్లో 40-50 సంవత్సరాలు వచ్చిన వాళ్ళే పిల్లలు పుట్టకపోతే, భార్య చనిపోతే పునర్వివాహాలు చేసుకునేటువంటి వారు. ధుమాల్ వయసు 30 సంవత్సరాలు అప్పటికి. ధుమాల్ బాబాను చేరిన తర్వాత ఒక్కటే ఒకటి నిర్ణయించుకుంటాడు, baba అనుమతి లేకుండా నా జీవితంలో నేను ఏమీ చెయ్యకూడదు అని చెప్పి. అది తన ప్రొఫెషన్లో, అదేవిధంగా తను అడ్వకేట్గా ఉండి ఒక సంస్థానానికి సంబంధించినటువంటి ఎస్టేట్ వ్యవహారాలు చేసేటువంటి మేనేజర్గా అందులో చేరబోయే ముందు కూడా బాబాను అడిగే చేరతారు. తన జీవితంలో చేసేటువంటి ప్రతి పనిని కూడా baba అనుమతితోటే చేసేటువంటి వారు. ధుమాల్ మనస్తత్వం ఎలా ఉండేదంటే, ఒకసారి బాబాకు మనం మన జీవితాన్ని అప్పగించిన తర్వాత అన్ని నిర్ణయాలు ఆయన్నే తీసుకోవాలని చెప్పి అనుకునేటువంటి వారు. ఒకసారి baba మహాసమాధి తర్వాత ధుమాల్ను ఒక పత్రిక వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. మీరు బాబాతో గొప్ప అనుబంధం కలిగినటువంటి వారు కదా, baba మీ జీవితంలో ఎన్ని అనుభవాలను ఇచ్చారు, మీ జీవితంలో బాబాతో ఉన్నటువంటి మధుర స్మృతులు ఏమిటి అని అడుగుతారు. దానికి ధుమాల్ చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, అనుక్షణము ఆయన అనుగ్రహాన్ని ఆస్వాదిస్తున్నటువంటి నేను, ఈ అనుగ్రహం గొప్పది, ఈ అనుగ్రహం ఇప్పుడు దొరికింది, ఈ అనుగ్రహం సంవత్సరం క్రితం దొరికిందని చెప్పి నేను చెప్పలేను. అలా చెప్పితే ఒక అనుగ్రహాన్ని పెద్దగా ఇంకొక అనుగ్రహాన్ని చిన్నగా చెప్పాల్సి వస్తుంది. ఎప్పుడూ కూడా నా సద్గురువు యొక్క అనుగ్రహ జలపాతం నా తలపైన పడుతూనే ఉంటుంది. అనుక్షణము రెప్పపాటు కూడా ఆయన అనుగ్రహం నా పైన ఉంటూనే ఉంటుంది. అటువంటి దాన్ని ఒక్క మాటలోనో ఒక్క లీలతోనో ఒక్క అనుభవంతోనో అని చెప్తే వారి యొక్క అనుగ్రహాన్ని నేను చిన్నదిగా చేసినట్టు అవుతుంది. అది కొలమానం లేనటువంటిది, అది అనంతమైనటువంటి అనుగ్రహము, దానిని నేను ఎలా చెప్పగలుగుతాను అని అంటారు. ఆనాటి భక్తులు బాబానే సర్వస్వంగా భావించారు కాబట్టి ఆ జీవితమంతా కూడా baba చేతుల్లోనే నడవాలి, ప్రతి నిర్ణయం బాబానే తీసుకోవాలని చెప్పి భావించేటువంటి వారు. భార్య చనిపోయిన తర్వాత కూడా ధుమాల్ గొప్ప న్యాయవాదిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు, బాగా ధనాన్ని కూడా సంపాదిస్తున్నాడు. కానీ వివాహం విషయానికి వచ్చేసరికి విముఖత చూపెడుతున్నాడు. చాలామంది స్నేహితులు చెప్పినా సరే అస్సలు వినడు. ఒకసారి వారి మామగారైనటువంటి రాజా బహదూర్ వచ్చి దుమాల్ని అడుగుతాడు, దుమాల్, నేనే చెప్తున్నాను, నా కూతురే కదా చనిపోయింది, పెళ్ళి చేసుకో, పునర్వివాహం చేసుకో అంటే నా జీవితంలో ఏది జరిగినా బాబా అనుమతి ప్రకారమే జరగాలి, బాబా అనుమతిస్తే చేసుకుంటానని అంటాడు. రాజా బహదూర్ ఒకరోజు దుమాల్ను వెంట పెట్టుకు వెళ్ళి షిరిడీకి బాబా ముందు అడగాలనుకుంటాడు. కానీ దుమాల్ అంటాడు, నేను రాను, మీరే వెళ్ళి అడగండి, బాబా సమ్మతిస్తే అప్పుడు ఆలోచిద్దామని చెప్పి ధుమాల్ అంటాడు. వెళ్ళి రాజా బహదూర్ బాబా ముందు ధుమాల్ పెళ్లి ప్రస్తావన పెడతాడు. పెట్టినప్పుడు ఆ పెళ్లి గురించి మాట్లాడుతున్నప్పుడు బాబా ముభావంగా ఉండడం, దానికి ఉలుకు పలుకు లేకుండా ఉండడం గమనించినటువంటి రాజా బహదూర్ బయటికొచ్చి బసలో ఉన్నటువంటి ధుమాల్కి చెప్తాడు, నువ్వు రెండో వివాహం చేసుకోవడము వారికి ఇష్టం లేదు, వారి నోటితో కూడా చెప్పలేదు ఈ విషయము. ఆ విషయం ప్రస్తావించగానే బాబా యొక్క ముఖ కవలికల్లో నీ రెండో వివాహం పట్ల విముఖత కనిపించింది, ఇంకా ఇంతకు మించి ఆయన్ని అడగలేనని చెప్పి నేనే బయటకు వచ్చేసాను, కాబట్టి బాబా అనుమతి లేదు దుమాల్ అనంటే దుమాల్ అంటాడు, నా భార్య చనిపోయినటువంటి నెల రోజుల తర్వాత నేను ద్వారకామాయికి వస్తే బాబా చెప్పినటువంటి మాటల్లో అర్థమైంది, నా జీవితం ఇక పరోపకారానికి ఉపయోగపడాలని చెప్పి వాళ్ళు నిర్దేశించారు బాబా, కాబట్టి నా జీవితం పరోపకారానికి ఉపయోగపడుతుందని చెప్పి దుమాల్ అంటాడు. అదేవిధంగా తన జీవితాన్ని మలుచుకున్నారు దుమాల్. ఎవరైనా సరే పేదవాళ్ళు, అన్యాయానికి గురైనటువంటి వాళ్లకు ఉచితంగా న్యాయసేవ చేసేటువంటి వారు. అంతేకాదు, అనేక మంది పిల్లలను దుమాల్ చదివించి ప్రయోజకుల్ని చేశారు. ఆ విధంగా దుమాల్ జీవితమంతా కూడా సేవా మార్గంలోనే గడిచిపోయింది. తన జీవితాన్ని తరింపచేసుకున్నాడు. ఆ రోజు భక్తులు బాబాను ఇంత అద్భుతంగా అవగాహన చేసుకున్నారు. తమ జీవితాలకు సంబంధించి ఎలా ఉండాలనేటువంటిది బాబా చెప్పినటువంటి మాటలను చాలా బలంగా పట్టుకున్నారు. వాటిని తూచా తప్పకుండా వారి జీవితాల్లో అమలుపరిచారు, ఆచరించారు. రేపు దాసగణు మహారాజ్ గారి యొక్క జన్మదినం. దాసగణు మహారాజ్ జీవితాన్ని కూడా ఎంత అద్భుతంగా బాబా తీర్చిదిద్దాడు. దాసగణు మహారాజు మొండివాడు, తన వాదన తనదే. అయినా సరే గను మనం చెప్పితే వినడు అని చెప్పి గనును వదిలేయలేదు. దాసగణు మహారాజు తన వద్దకు వచ్చి దాసగణు మహారాజు జీవితాన్ని ఎలా మలచాలనుకున్నాడో అలా మలిచేంత వరకు కూడా బాబా దాసగణు మహారాజును వదిలిపెట్టలేదు. ఒక్క దాసగణు మహారాజునే కాదు, మనల్ని కూడా అలానే పట్టుకొని ఉంటాడు. మనల్ని కూడా ఆయన ఏ ఆలోచన అయితే చేస్తాడో, మన జీవితం పట్ల ఏ ప్రణాళిక అయితే ఉంటుందో దానిలో నడిపించడానికి శతవిధాలా ఆయన ప్రయత్నం చేస్తాడు. కాకపోతే ఏంటంటే దాన్ని మనం అవగాహన చేసుకోం.
దాస్గన్ మహారాజు వెంట ఎన్ని సంవత్సరాలు బాబా పడ్డాడు. గను నువ్వు చేయాల్సినటువంటి పని ఇది కాదు గను, నువ్వు చేయాల్సినటువంటిది మరొకటి ఉంది అని చెప్పి అనేక అనుభవాలనిచ్చి తన వద్దకు తెచ్చుకున్నాడు. దాస్గన్ మహారాజుని ఆధ్యాత్మిక పారమార్థిక మార్గంలో శిఖరాగ్రాన బాబా నిలబెట్టారు. అనేక మంది యోగుల చరిత్రలను రాయించారు. అంతేకాదు, వారు వచ్చినటువంటి చిరు ఆదాయంతో ఎంతోమంది పిల్లలను చదివించాడు, ఎంతోమందిని గొప్ప కీర్తనాకారులుగా తీర్చిదిద్దాడు. దాస్గన్ మహారాజు ఆధునిక మహీపతిగా గొప్ప కీర్తి పొందుతున్నటువంటి సమయంలో బాబా ఒక అద్భుతమైనటువంటి అనుభవాన్నిచ్చి, నువ్వు ఇంతమందిని అర్థం చేసుకున్నావు గను, నన్ను ఒక్క సందర్భంలో అర్థం చేసుకోలేకపోయావని చెప్పి దాస్గన్ మహారాజ్ గారి భార్య చనిపోతే నాందేడ్లో నది పక్కన శారదకర్మలు చేస్తుంటే ఒక వృద్ధుడు వచ్చి ఎండలో బండపైన కూర్చొని ఉంటాడు, వృద్ధ సన్యాసి. మహారాజ్ అతన్ని చూసి ఎవరినే కనుక్కోండి అని చెప్పి శిష్యుల్ని పంపిస్తే శిష్యులతో ఏమీ మాట్లాడరు. దాస్గన్ మహారాజు వెళ్ళి వారికి నమస్కరించగానే మొహం చూపెట్టకుండా వీపు చూపెడుతూ ఉంటారు. అలా రెండో రోజు కూడా అదేవిధంగా చేస్తే, ఎందుకు మీరు అందరితో మాట్లాడుతున్నారు, అందరికీ మీ ముఖదర్శనం ఇస్తున్నారు, నాకెందుకు ఇవ్వరు అని చెప్పి అడిగితే, గంగా యమున ప్రయోగలు త్రివేణి సంగమం నీ దగ్గరికి వస్తే వాటిని నోటితో తీర్థంగా స్వీకరించలేనటువంటి నీవు నన్ను చూసి ఏమి ప్రయోజనం పొందుతావు అని చెప్పని అంటారు. దాస్గన్ మహారాజ్కి అప్పుడు గుర్తొస్తుంది, రియలైజ్ అవుతాడు. బాబా పాదాల నుండి ఉద్భవించినటువంటి గంగా యమున ప్రయోగ త్రివేణి సంగమాన్ని, ఆ నీటిని కళ్ళకద్దుకొని తల మీద చల్లుకున్నాను కానీ దాన్ని స్వీకరించలేకపోయానే అని చెప్పి చాలా సందర్భాల్లో అది అనేక మంది దగ్గర చెప్పి బాధపడుతూ ఉండేటువంటి వారు. ఆ సంఘటన జరిగినాటికి బాబా మహాసమాధి చాలా సంవత్సరాలు గడుస్తుంది. ఆ తర్వాత ఎంత రియలైజ్ అవుతారంటే దాస్గన్ మహారాజు, అరే రే, నిజంగా ఆ రోజు నాకున్నటువంటి అగ్రకులం అనేటువంటి అహంకారం నన్ను సాక్షాత్తు పరమాత్మ పాదాల నుంచి వచ్చినటువంటి ఆ జలాన్ని తీర్థంగా తీసుకోవడానికి ఆ సంస్కారాలు అడ్డుపట్టాయి. సద్గురువు వద్ద ఈ సాంప్రదాయాలు, అగ్రకుల అహంకారాలు ఏవి కూడా నిలవజాలవనేటువంటి విషయాన్ని దాస్గన్ మహారాజ్ అనేక కీర్తనల్లో చెప్పారు. బాబా దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం మన వర్ణం ఏమిటి, మన శాఖ ఏమిటి, మనం ఏ కులానికి సంబంధించినటువంటి అహంకార గర్వాలు ఎప్పుడూ ఉండకూడదు. అలా ఉన్నటువంటి వారికే పరిపూర్ణమైనటువంటి బాబా అనుగ్రహం తగ్గుతుంది. వాటిని తీసి పడేసినటువంటి వారు మాత్రమే బాబా పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుతారని చెప్పి దాసగణు మహారాజ్ గారు చెప్పేవారు. మన జీవితంలో కూడా బాబా యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి మనకేం కావాలో మనం నిర్ణయించుకోవడం కాదు, మనకు కావలసినటువంటి దాన్ని బాబా ప్రణాళిక, పక్కా ప్రణాళిక రూపొందిస్తారనేటువంటి కృతనిశ్చయంతో మనం ఉండాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.